శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, వృశ్చిక రాశి వారికి నెల కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నవి. మీ రాశ్యాధిపతి కుజుడు కేతువుతో ఉండడం వల్ల కాస్త డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు. అది కర్మస్థానం అవ్వడం వల్ల చేసే పని పట్ల అసంతృప్తి, ఆటంకాలు, గుర్తింపు రాక ఇబ్బంది పడవచ్చు. మీ లైఫ్ పార్ట్నర్ లేదా ఆడవారి వలన లేదా మీ రిలేషన్షిప్స్ వల్ల మీకు కొంత డిస్కంఫర్ట్ ఈ నెల ఉండబోతుంది. కానీ మీకు సపోర్ట్ చేయడానికి మీ ఫ్యామిలీ, మీ సంతానం, మీ మనసుకు నచ్చిన వారు ఈ నెల మీతో ఉంటారు. సో మీరు మీ స్ట్రెస్ ని హ్యాండిల్ చేయగలుగుతారు. So focus on positive things in life. మీకు ఏమున్నాయో వాటిని చూడండి. ఫేమస్ సింగర్ లతా మంగేష్కర్ గారు ఒకటి చెప్పారు, జీవితం అంటే ఒక తోట లాంటిదని. తోటలో పూసిన పువ్వులు చూడాలి తప్ప రాలిన ఆకులు చూడకూడదని. అంటే రాలిన ఆకులు మన కష్టాలు, కన్నీళ్లు, కానీ పూసిన పువ్వులు మన సంతోషాలు, విజయాలు. సో ఎవరి లైఫ్ లో అయినా, ఎవరి తోటలో అయినా రాలిన ఆకులే ఎక్కువ ఉంటాయి పూసిన పువ్వులు కన్నా. సో పాజిటివ్ గా ఉన్న విషయాలపై ఫోకస్ చేస్తే ఇంకొన్ని పువ్వులు పూస్తాయి. That is the process of life. So మీపై వస్తున్న రూమర్స్ కి, అవమానాలకి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. ఇవి మీలో అసంతృప్తిని, నిరాశను డెవలప్ చేయకూడదు. కసిని సాధించాలి అన్న పట్టుదలని మీలో కలిగేలా మీరు ప్రయత్నించండి. నెక్స్ట్ మంత్ నుండి ఇంత స్ట్రెస్ మీకు ఉండదు. ఫార్టీ పర్సెంట్ వరకు పాజిటివ్ చేంజెస్ చూడబోతున్నారు. మీలో చాలా మంది ఇంటిని, వర్క్ ని బ్యాలెన్స్ చేయలేక చాలా కష్టపడుతూ ఉండుంటారు. మీ మనశ్శాంతి జూలై పది నుండి కొంచెం బెటర్ అవుతుంది. కానీ జూలై థర్డ్ వీక్ శని వక్రం వలన వచ్చే మూడు నాలుగు నెలలు మీ ప్రయత్నాలు, మీ ఇష్టాలు, కోరికలు, బుద్ధి, తెలివితేటలు వీటి మధ్య చాలా విషయాలు మీరు డీల్ చేయాల్సి వస్తుంది. హెల్త్ విషయంలో ఈ నెల కొంచెం కేర్ఫుల్ గానే ఉండాలి. అలాగే మీరు నమ్ముకున్న దైవం, మత విశ్వాసాలు, విలువలు, మీరు ఏర్పరచుకున్న అభిప్రాయాలు కొన్ని పరీక్షలకు గురి కావాల్సి రావచ్చు. అప్పుడు కొంచెం బ్యాలెన్సింగ్ గా బిహేవ్ చేయండి. ప్రయాణాలు జూలై మూడు నాలుగు వారాల్లో ఉండొచ్చు. మనసు రకరకాల ఊహలు, ఇల్యూజన్స్, భ్రమలతో ఉండొచ్చు. ఇది కొంతకాలమే అన్నమాట. సో మీ ఆలోచనలు మీరు పరిశీలించుకోవాలి. ఈ నెల ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. జూలై పదహారు తర్వాత ఆర్థిక అభివృద్ధి చూడొచ్చు. ఈ నెల బడ్జెటింగ్ చేయాలి. ప్రయాణాల వల్ల ఖర్చులు లేదా ఫ్యామిలీ కోసం ఖర్చులు లేదా వెహికల్స్ రిపేర్స్ కోసం ఎక్కువ ఖర్చులు కనబడుతున్నవి. కొన్ని ఆస్తి గొడవలు, భూ సంబంధిత గొడవలు కూడా కొంచెం కనబడుతున్నవి.
రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వారికి ఈ నెల చాలా డల్ గా ఉంటుంది. జూలై పదహారు తర్వాత మీరు చేసే ప్రొఫెషనల్లో ఒక లక్ ఫేవర్ మీకు యాక్టివేట్ అవబోతుంది అనమాట. సో అప్పుడు ఇంత స్ట్రెస్ అయితే ఉండదు. సో ఒక థర్టీ డేస్ మీకు ఫేవరబుల్ గా లక్ యాక్టివేట్ అయ్యే అవకాశం జూలై పదహారు నుండి ఆగస్ట్ పదహారు వరకు ఉంది. మీకు ఇంట్లో గొడవలు అవుతుంటే అవన్నీ జూలై పదహారు తర్వాత మాక్సిమం కంట్రోల్ అయి తగ్గుతాయి. సో now వృశ్చిక రాశి స్టూడెంట్స్, మీకు చదువు విషయంలో రాహు ఉండడం వల్ల ఒక సంవత్సరంన్నర చాలా ఫోకస్ చేయాలి స్టడీస్ పై, లేదంటే మీ పర్ఫార్మెన్స్ చాలా వీక్ గా ఉంటుంది. మీరు ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది. అలాగే మోస్ట్లీ మీలో చాలా మంది ఇంటికి దూరంగా ఉంటూ కంఫర్ట్ మిస్ అవ్వచ్చు. ఒక త్రీ ఫోర్ మంత్స్ పదే పదే రీడ్ చేయడం, రిపీట్ చేయడం, రివిజన్ చేయడం చేయాల్సి వస్తుంది జూలై పదహారు తర్వాత. అప్పుడు మీరు మంచిగా ఎగ్జామ్స్ లో పర్ఫామ్ చేయగలుగుతారు. సో డిసిప్లిన్ మెయింటైన్ చేయండి, ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయండి, అసలు నెగ్లెక్ట్ చేయొద్దు స్టడీస్ ని. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యి రిజల్ట్స్ కోసం వెయిట్ చేసేవారు ఈ నెల కొంచెం డిసప్పాయింట్ రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. But keep trying, next month కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, పట్టు వదలకుండా ప్రయత్నించిన వాడికే సక్సెస్ వస్తుంది. సో now వృశ్చిక రాశి లవర్స్, మీలో ఎంత మందికి ఒక టెన్ డేస్ నుండి మీ లవర్స్ కి మీకు మధ్య మాట పట్టింపులు, ఈగో ఇష్యూస్, గొడవలు చాలా సడన్ గా అవుతున్నవి. అలాగే ఒకరినొకరు ఇన్సల్ట్ చేసుకుంటున్నారా? ఇలాంటివి ఏమైనా జరిగితే జూలై పదహారు తర్వాత ఇలాంటివి తగ్గుతాయి. జూలై ఫస్ట్ నుండి కొంచెం బ్యాలెన్స్డ్ గా బిహేవ్ చేయొచ్చు. ఎనీవే మీ లవ్ సైన్ లో సాటర్న్ టూ ఇయర్స్ ఉండబోతున్నారు. చాలా పరీక్షలు మీకు జూలై పదహారు తర్వాత ఎదురవబోతున్నాయి. వచ్చే మూడు నాలుగు నెలల్లో ఎవ్వరు ఆ పరీక్షలు తట్టుకుంటారో వారు మాత్రమే లవ్ లో సస్టైన్ అవ్వగలుగుతారు. ఈ నెల అయితే లవ్ లైఫ్ లో ఫైట్స్ బానే ఉన్నవి. మీరు కొంచెం బ్యాలెన్స్డ్ గా బిహేవ్ చేయగలగాలి. ఎవరైతే ప్రేమలో బాధ్యతగా ఉంటారో వారు మాత్రమే సక్సెస్ అవుతారు. అలాగే ఎవరైతే లవ్ లో ఎథిక్స్ తప్పారో వారికి పెయిన్ ఉండే ఛాన్స్ ఉంది. అది జూలై పదహారు తర్వాత యాక్టివేట్ అవుతుంది. Anyway it depends on our personal chart. ఈ టైంలో మీ లవ్ సైన్ అండ్ మీ లవ్ లార్డ్ మీ పర్సనల్ చార్ట్ లో మీకు మంచి సపోర్ట్ చేస్తే గోచారంలో వచ్చే ఈ చిన్న చిన్న ఇబ్బందులు మీరు ఓవర్కమ్ చేసేయగలుగుతారు. నా వృశ్చిక రాశి హౌస్ వైఫ్స్, ఈ నెల మీరు కాస్త రెస్ట్లెస్ గా ఫీల్ అయి ఉంటారు. చాలా మందికి కొత్త ఇంటికి రీసెంట్ గా మారుంటారు లేదా మారబోతారు. మీరు ఎక్కువ మీ పిల్లల గురించి థింక్ చేస్తారు. ఇంట్లో కొన్ని గొడవలు ఫేస్ చేసి ఉంటారు. ఎనీవే మీకు ఫేవరబుల్ గానే ఉంటాయి చాలా విషయాలు మాక్సిమం. బట్ శని వక్రం వల్ల ఒక మూడు నాలుగు నెలలు పని ఒత్తిడి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. బట్ ఇంటి నుండి మీకు సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఏంటంటే మిక్స్డ్ రిజల్ట్ కనబడుతున్నవి. మీకు ఎంత సపోర్ట్ వస్తుందో మీకు అంత డిస్కంఫర్ట్ కలిగించే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు రెండింటిని హ్యాండిల్ చేయడానికి ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే నెగిటివిటీని తగ్గించుకొని లైఫ్ ని పాజిటివిటీగా మార్చుకోగలుగుతారు.
నా వృశ్చిక రాశి మ్యారీడ్ పీపుల్, జూన్ లో మీకు మీ లైఫ్ పార్ట్నర్ మధ్య స్వీట్ థింగ్స్ కన్నా ఎక్కువ ఫైట్స్ అయ్యాయా? అలాగే హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడ్డారా? వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువ అయ్యిందా? జూలై నెలలో చాలా పాజిటివ్స్ మీరు చూడొచ్చు. బట్ శని దృష్టి వల్ల మీకు లైఫ్ పార్ట్నర్ మధ్య కొన్ని డిఫరెన్సెస్, డిస్టర్బెన్సెస్ ఈ నెల కూడా కనబడుతున్నవి. దాంపత్య జీవితంలో ఇష్టం, వైరాగ్యం రెండూ వచ్చే అవకాశం ఉంది కొన్ని నెలల పాటు. జూలై పదహారు తర్వాత మీ మధ్య ఉన్న ఈగో ఇష్యూస్ తగ్గొచ్చు. అలాగే ఈ మధ్య అత్తమామలతో గొడవలు అవుతుంటే అవి కూడా జూలై పదహారు తర్వాత తగ్గొచ్చు. ఎక్కువ ఆవేశాలకు వెళ్లకుండా ఉంటే మంచిది కొన్ని నెలల పాటు. ఎనీవే మళ్ళీ మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే సిచ్యువేషన్స్ ఇంతలా ఉండవు. So no worries. అలాగే ఎవరైతే పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ మంత్ ఫేవరబుల్ గానే రిజల్ట్ కనబడుతుంది. కానీ మీరు అనుకున్నంత ప్రోగ్రెస్ కనపడకపోవచ్చు. ఎందుకంటే సప్తమాధిపతి సప్తమంలో ఉన్న శని దృష్టి వల్ల కొన్ని ఆటంకాలు కనబడుతున్నవి. సో మీరు ఎక్కువ డిసప్పాయింట్ అవ్వకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి. మాక్సిమం ఆగ్నేయం నుండి ఆ దిశగా ఆ దిక్కున వచ్చే మ్యాచెస్ మీకు సెట్ అయ్యే అవకాశం ఉంది ఈ నెల. నా వృశ్చిక రాశి బిజినెస్ పీపుల్, ఈ మంత్ మీకు కొత్త ఇన్వెస్ట్మెంట్ మీరు చేసే అవకాశం ఉంది. కానీ ఖర్చులు కూడా తక్కువేం అవ్వవు. అనుకోని ఖర్చులు బిజినెస్ లైఫ్ లో ఉన్నవి. కానీ లక్ యాక్టివేట్ అయ్యి ప్రాఫిట్స్ కూడా వస్తాయి ఈ మంత్. అలాగే మీ family support or in-law support ఉంటుంది బిజినెస్ విషయంలో. మేబీ వాళ్ళు ఏమైనా ఫినాన్షియల్ గా హెల్ప్ చేయొచ్చు. అలాగే కొన్ని ప్రతి బంధకాలు కూడా బాగానే ఉంటాయి. ప్రయాణాల వల్ల సరిగ్గా బిజినెస్ హ్యాండిల్ చేయలేకపోవచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కాన్ఫ్లిక్ట్స్ రావచ్చు. So handle with care. Documentation విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఈ మంత్ అలాంటి వర్క్ ఏమైనా జరుగుతుంటే, ఎందుకంటే అవి రిపీటెడ్ గా చెయ్యాల్సి రావచ్చు, ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అవ్వచ్చు, దానివల్ల డబ్బులు ఖర్చు కనబడుతున్నవి. నా వృశ్చిక రాశి జాబ్ హోల్డర్స్, జూలై పదహారు వరకు మీ ప్రొఫెషనల్ లైఫ్ లో జరిగే డిస్కంఫర్ట్ ని కాస్త బేర్ చేయండి. నెక్స్ట్ సిచ్యువేషన్స్ మీకు ఫేవరబుల్ గానే మారతాయి. అలాగే ఈ పద్దెనిమిది నెలలు మీకు గుర్తింపు కోసం ఎక్కువ తాపత్రయపడతారు. మీరు ఎంత కష్టపడ్డా సరే ఆశించిన గుర్తింపు లేక అప్పుడప్పుడు నిరాశ పడొచ్చు. సో రిజల్ట్స్ గురించి ఆలోచించకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి. అలాగే జాబ్ కోసం ట్రై చేసేవారు జూలై పదహారు తర్వాత లాంగ్ డిస్టెన్స్ లో ట్రై చేయండి. మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్ వచ్చే అవకాశం వన్ మంత్ ఉంది. గోచార బలం జూలై పదహారు నుండి ఆగస్ట్ పదహారు వరకు ఉండడం వల్ల ఎఫర్ట్స్ గట్టిగా పెట్టండి. సో ఫైనలీ వృశ్చిక రాశి వారికి గత ఏడెనిమిది నెలలుగా మీరు పడుతున్న స్ట్రెస్ ఎండింగ్ లో ఉన్నారు. ఎందుకంటే మీ రాశ్యాధిపతి కుజుడు గత ఆరు నెలలుగా స్తంభన స్థితి, నీచ స్థితి, తర్వాత కుజకేతువుల యుతి. సో వీటన్నిటి వల్ల చాలా స్టక్ అయి ఉన్నారు మీరు లైఫ్ లో. చాలా ప్రోగ్రెస్ మీరు మిస్ అయి ఉండొచ్చు. దానివల్ల మీరు స్ట్రెస్ పడి ఉంటారు బాగా. ఈ ఒక్క నెల బేర్ చేయండి, ఇది ఫైనల్ టచ్ అన్నమాట. సో దీని తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రిలాక్సేషన్ వస్తుంది, పూర్తిగా అయితే రాదు. మేబీ కుజుడు తులారాశికి వచ్చే వరకు ఇంతే. అలాగే మీకు రాహుకేతువులు ఫోర్ టెన్ యాక్సెస్ లో ఉండడం వల్ల కాస్త ఎక్స్ట్రా కేర్ మీ లైఫ్ గురించి తీసుకోవాలి.
It's not so pleasing axis. మీ మనసు, పరువు ప్రతిష్టలు ఎక్కువ ఎఫెక్ట్ అవబోతున్నాయి. సో మీరు ఎప్పటికప్పుడు స్పిరిచువల్ ఎనర్జీని బ్యాకప్ పెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ మంత్ మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా మనసు, నా ఆలోచనలు నాలో ధైర్యాన్ని పెంచేలా ఉంటాయి. ఈ అఫర్మేషన్ పదే పదే రాస్తూ ఉండండి. It helps you a lot. ఇది మీ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ హౌస్ ని చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ టెన్ మినిట్స్ స్క్రిప్ట్ నేను ఆలోచించి రాయడానికి నాకు ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుంది. అన్ని యాంగిల్స్ లో థింక్ చేసి మీకు మంచి గైడెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.